కాంగ్రెస్ బీఆర్ఎస్ పై బీజేపీ నేతలు విరుచుకుపడ్డారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు అనేక అసత్య ఆరోపణలు చేశాయని కిషన్ రెడ్డి ఆరోపించారు. అయినా కూడా మోదీపై నమ్మకంతో ప్రజలు తమకు ఓటు వేశారని గుర్తు చేశారు. తెలంగాణలో ఎన్నడూ లేనంతగా భారీ విజయాన్ని సాధించామన్నారు. అటు బండి సంజయ్ మాజీ సీఎం కేసీఆర్ పై హాట్ కామెంట్స్ చేశారు. కేసీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ లోకి పంపుతున్నారని అన్నారు.
మనకు రానున్న రోజుల్లో మనము ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మనందరం కష్టపడి పనిచేయాలి, ఐకమత్యంతో పనిచేయాలి. తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టంగా సంకేతం ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఇక భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే. మేము భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అండగా ఉంటామని చెప్పడం జరిగింది. అందుకే బీఆర్ఎస్ పార్టీకి ఒక్క పార్లమెంట్ సీటు కూడా గెలవలేదు. మూడంటే మూడు ఎమ్మెల్యే సీట్లలో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ లీడ్ వచ్చింది. కాబట్టి ప్రజలు చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఆదరించాలనేటువంటి చాలా స్పష్టమైనటువంటి నిర్ణయం, తీర్పు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనకిచ్చారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
ఇలా కాంగ్రెస్ పార్టీకి శాసనసభ్యులు పోతున్నారంటే కేసీఆరే ఇలా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీకి పంపుతున్నాడు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అయితే బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, లేకుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉండాలి. భారతీయ జనతా పార్టీ కనుక తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మనకు పుట్టగతులు ఉండవు. ఈ అనేక సంవత్సరాలు అనేక ప్రయాలు భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది, మా అవినీతి బండారం బయట పెడతారన్నటువంటి భయంతో ఈ రెండు పార్టీలు ఒకటే డ్రామాలు ఆడుతూ ఎలా ఇలా తెలంగాణ ప్రజలను ఇలా అయోమయానికి గురి చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఏ విధంగానైనా ఈ యొక్క గెలుపును అడ్డుకోవాలని అనేక రకమైనటువంటి కుట్రలు పన్నింది కాంగ్రెస్ పార్టీ. నాలుగు వందల స్థానాలు గెలిస్తే బీజేపీ రిజర్వేషన్ ఎత్తేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని చేసింది. ఆ దుష్ప్రచారాన్ని చేసి ప్రజల లోపల పెద్ద ఎత్తున అనుమానాలు రేకెత్తే విధంగా అనేకమైన సోషల్ మీడియాలో కానీ పబ్లిక్గా సభలలో కానీ అనేక రకాలుగా భారతీయ జనతా పార్టీ పైన, నరేంద్ర మోదీ గారి పైన అనేకమైనటువంటి కుట్రలు పనడమే కాదు, నరేంద్ర మోదీ గారి పైన కూడా చెప్పలేనటువంటి భాషలో కూడా వారు మాట్లాడడం జరిగింది రాష్ట్ర ముఖ్యమంత్రిగా.